ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, మనం ఎలా ఉంటే మనకు ధ్యానం బాగా కుదురుతుంది, తర్వాత జ్ఞానాన్ని ఎలా పొందుతాం, ఎలా పొందగలము, ఎలా ఉంటే ధ్యానం బాగా కుదురుతుంది, ఎలా ఉంటే జ్ఞానాన్ని పొందగలుగుతాం అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటగా మనకు ధ్యానం బాగా కుదరాలంటే ఏముండాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ధ్యానం బాగా కుదరాలంటే మనకు నమ్మకము, ఓర్పు, సహనము, నిజాయితీ, నిరీక్షణ, ఈ 5 ఉంటే మనకు ధ్యానం చక్కగా కుదురుతుంది. మొట్టమొదట నమ్మకం గురించి తెలుసుకుందాం. నమ్మకం ఏంటంటే గురువు మీద నమ్మకం ఉండాలి. ఫస్ట్గా గురువు మీద నమ్మకం ఉండాలి. ఆ తర్వాత గురువు ఏ సాధన అయితే మనకు చెప్పాడో ఆ సాధన మీద నమ్మకం ఉండాలి. ఎందుకంటే ఆ పరమాత్మే మన జీవితంలోకి ఆ గురువును పంపించాడు. కాబట్టి మనము గురువు మీద, గురువు మాట మీద నమ్మకం ఉంచాలి. మరి గురువిచ్చిన సాధన ఏంటి? ఆయన ఇచ్చిన సాధన శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని ఇచ్చాడు. మరి ఆ ధ్యానమే మనం చెయ్యాలి. వేరే ఏ రకమైన ధ్యానము చేసినా నీవు ఎదుగుదల ఉండదు. గురువు నీకు ఇచ్చింది ఏది అదే చేయాలి. ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన చెప్పిన మాట వింటూ ఆయన చెప్పిన సాధన చేస్తేనే ఈ ధ్యానంలో ముందుకు వెళ్తావు. నెక్స్ట్ ఓర్పు. మరి గురువు ధ్యానం ఇచ్చాడు, చేస్తున్నాం. చేసేటప్పుడు మన నాడీ మండల శుద్ధి జరిగేటప్పుడు మనకు శరీరంలో ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి, ఎన్నో నొప్పులు కలుగుతాయి. ఆ సమయంలో మనము అబ్బో నా వల్ల కాదు అని చెప్పి ఇక్కడ లేయొద్దు. ఆ నొప్పుల్ని ఓర్చుకుంటూ ఆ ధ్యానాన్ని మనం చెయ్యాలి. మొట్టమొదటగా మనకు గురువుగారు చెప్పారు ఏంటి, మీ వయసు ఎంతో అంతసేపు ఈ ధ్యానం చెయ్యండి.
అలవాటైపోతుంది. దాని తర్వాత రోజుకు 5-5 నిమిషాలు పెంచుకుంటూ పోవాలి. ఎలా అంటే ఒకసారి మనం ధ్యానంలో కూర్చున్నామంటే 3 గంటలు కూర్చోగలిగే కెపాసిటీ సంపాదించాలి. ఒక గంట కూర్చొని లేచాం, ఆ గంటలో మనకి ఏమీ తెలియదు. అర్ధగంట ఆలోచనలు కట్ చేయడానికే మన సమయం అంతా గడిచిపోతుంది. మిగిలిన అరగంటలో మళ్ళీ ఎన్నిసార్లు ఆలోచనలు వస్తాయో తెలియదు. అందుకే మనకు చెప్తారు గురువులు, ఏంటి, ఒక గంట ధ్యానం నువ్వు చేస్తే అందులో 7 సెకండ్లు మాత్రమే ఆలోచన రహిత స్థితికి వెళ్తావు. కాబట్టి నీవు గంటలు గంటలు ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేసేటప్పుడు వచ్చే ఇబ్బందుల్ని ఓర్పుతో ఓర్చుకుంటూ ఈ సాధన చేస్తూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఆ సాధనలో సక్సెస్ సాధిస్తాం. ఓకే, నెక్స్ట్ సహనం. మరి నాడీమండల శుద్ధి అవుతుందని చెప్పుకున్నాం ఓర్పులో. ఇక్కడ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏంటి అంటే ఆలోచనలు వస్తుంటాయి. ఆలోచనలు వస్తుంటే అందరికీ ఏమనిపిస్తుంది? అబ్బా ఏం ఆలోచనలు వస్తున్నాయి, ఒక దాని వెనక ఒకటి, నా వల్ల కాదురా దేవుడా, ఈ ధ్యానం వద్దు ఏమొద్దు అని లేచిపోతుంటారు. ధ్యానం నుంచి లేచిపోతుంటారు. అలా లేచిపోతూ నీకు ఆలోచన వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అంటే శ్వాస మీద ధ్యాస ఉంచాలి. మనకు పత్రిగారు చక్కటి మార్గాన్ని ఇచ్చాడు కదా, నీకు క్లూ కూడా ఇచ్చాడు. నీకు ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయమన్నాడు? శ్వాస మీద ధ్యాస ఉంచమన్నాడు. కాబట్టి మరి అలా చేయాలి. అంటే నీకు అంతకంటే ముందు ఏంటి అంటే ధ్యానం చేయడానికి నీకు ఉత్సాహం ఉండాలి. ప్రాపంచిక జీవితంలో మనకు ఇన్ని చీరలు కావాలి, ఈ వస్తువులు కావాలి అని ఇలా రకరకాలుగా మనం కోరుకుంటుంటాం, ఉత్సాహంతో ఉంటాం కదా. ఈ ప్లేస్కి వెళ్ళాలి, ఆ ప్లేస్ చూడాలి అని మనం చూడని ప్రదేశాలు కానీ, మన దగ్గర ఉన్న వస్తువులైనా సరే మనం కొనడానికి, అవి చీరలు అనుకోండి, బంగారు నగలు అనుకోండి, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఎంతో ఉత్సాహంతో ఉంటాం ప్రాపంచిక జీవితం. అదేవిధంగా మనం ధ్యానం చెయ్యాలి అనే ఉత్సాహం మనకు ఉండాలి. ఎందుకు ధ్యానం చేయాలి అంటే ఆ పరమాత్మను దర్శించడానికి మనం ధ్యానం చేయాలి. ఆ ఉత్సాహం ఉంటేనే నువ్వేదైనా సాధించగలుగుతావు, లేకుంటే ఏమీ సాధించలేవు. ఉత్సాహం లేకుండా సాధిస్తామా?
కదా. చూడండి, మనకు ఆకలైతేనే అన్నం తింటాం కదా, ఆకలి లేకుంటే తింటామా? అట్లాగే నీకు దేవుడు తెలుసుకోవాలని ఉత్సాహం ఉంటేనే నీవు ధ్యానం చేస్తావు. నీ శారీరక రుగ్మతలు తగ్గించుకోవాలని ఉత్సాహం ఉంటేనే ధ్యానం చేస్తావు. నీ మానసిక సమస్యలను తగ్గించుకోవాలని అనుకుంటేనే నీకు ధ్యానం చేయాలనే ఉత్సాహం ఉంటుంది. కాబట్టి మనం ధ్యానంలో ఎంత పట్టుదలతో ఉంటే, ఎంత ఉత్సాహం ఉంటే అంత చక్కగా ధ్యానం చేస్తాం. దానికి కావలసింది సహనం. నెక్స్ట్ నిజాయితీ. నిజాయితీ ఎందుకు ఉండాలంటే మనం మన కర్మలు పోగొట్టుకోవడానికే ధ్యానం చేస్తున్నాం. మరి నిజాయితీ లేకుంటే ఏమవుతుంది? మనకు కర్మలు అంటుకుంటాయి. అందుకే ధ్యాన మార్గంలోకి రాకముందు మనం ఎలా మాట్లాడామో, ఎలా ఆలోచించామో, ఏం చేశామో అయిపోయింది, జరిగేది జరిగింది. కానీ ఇప్పుడు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత పొరపాటున కూడా మనం అబద్ధాలు ఆడవద్దు. అలా చేస్తే నీకేం లాభం? నీకున్న కర్మలు పోయి మళ్ళీ కొత్త కర్మలు వస్తాయి. నువ్వు అబద్ధం మాట్లాడితే ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావా, నిజం మాట్లాడుతున్నావా అనే విషయం ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. కానీ నీలో ఉన్న పరమాత్మునికి ఆ విషయం తెలుస్తుంది. నీలో భగవంతుడు ఉన్నాడని తెలుసు కదా. కాబట్టి నువ్వు మాట్లాడే ప్రతిదీ ఆ భగవంతుడికి తెలుస్తుంది. కాబట్టి నీవెప్పుడు నిజాయితీగా ఉండు. అంతేకాని కర్మలను పోగొట్టుకునే మార్గంలోకి వచ్చి అబద్ధాలు మాట్లాడి మళ్ళీ కర్మల్ని పోగు చేసుకోవద్దు. నిజాయితీగా జీవించు. నెక్స్ట్ నిరీక్షణ. ఇక్కడ మనం ధ్యానం చేస్తున్నాం, చేసి నాకెప్పుడు పరమాత్మ దర్శనం అవుతుంది, నాకెప్పుడు మోక్షం వస్తుంది అని మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మనం సాధన చేస్తున్నాం కాబట్టి ఎదురు చూస్తాం. కానీ నువ్వు చేసేది చేస్తూ పోవాలి. నీకెప్పుడు ఏది రావాలో అది వస్తుంది. నువ్వు చేసే సాధనని బట్టి నీకు ఇక్కడ ఫలితం అనేది ఉంటుంది. నువ్వు తొందరపడినంత మాత్రాన నీకు రాదు. అంత ఈజీగా ఆ భగవంతుని తెలుసుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే నీ కర్మలు పోతేనే నీవు ఆ భగవంతుణ్ణి తెలుసుకుంటావు.
నీ కర్మలు పోలేదన్నా, నీ మనసు ఇంకా ప్యూరిటీ అవ్వలేకున్నా ఆ భగవంతుని తెలుసుకోవడం సాధ్యం కాదు. అందుకే ఇక్కడ మన గురించి మనకంటే ఆ పరమాత్మునికే బాగా తెలుసు, అంతే కదా. మనం అంటాం మన పిల్లల్ని ఏదైనా మాట్లాడుతుంటే, ఒరే నీకంటే నీ గురించి నీకంటే నాకే ఎక్కువ తెలుసురా, నీవు నా కడుపులో పుట్టావు అని మన పిల్లల్ని మనం అంటాం, అవునా? మరి మనం ఆ పరమాత్మని బిడ్డలం. మన గురించి మనకు తెలియదు, కానీ ఆ పరమాత్మునికే తెలుసు. కాబట్టి ఆ పరమాత్ముడు నీ బిడ్డకు నువ్వు ఏదైతే ఎప్పుడు ఇవ్వాలనుకుని ఏది ఇస్తావో, ఇప్పుడు ఒక సెల్ ఫోన్ అడిగాడు అంటాం మనం, ఇప్పుడు నీ వయసు కాదురా నాయనా, నీ వయసు అయినప్పుడు నీకు అది ఇప్పిస్తాను. సైకిల్ అడిగినా అదే మాట అంటాం, సెల్ ఫోన్ అడిగినా అదే మాట అంటాం. ఆ వయసు వచ్చాక ఇప్పిస్తామా లేదా? అట్లాగే ఆ పరమాత్ముడు కూడా నువ్వు చేసే ధ్యానం చేస్తూ పొందే జ్ఞానం పొందుతుంటే నీకు ఎప్పుడు ఏది అవసరమో ఆయన అప్పుడు దాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఈ ధ్యాన సమయాన్ని పెంచుకోవాలి. మొట్టమొదట ఎవరి వయసు ఎంతో అంతే అని చెప్పుకున్నాం. తర్వాత ఒక సిట్టింగ్ 3 గంటలు, దాని తర్వాత ఇంకా పెంచుకోవాలి, ధ్యానం పెంచుకోవాలి. స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, మౌనము, ఇవన్నీ ఎప్పుడైతే మనం చేస్తుంటామో అప్పుడు మనం ఈ సాధనా మార్గంలో ముందుకు వెళ్తాము. మరి ధ్యానం కుదరాలన్నా, ధ్యానంలో ఎదగాలన్నా మనం ఈ 5 విషయాలను పాటించాలి. ఓకే, నెక్స్ట్ మరి జ్ఞానం పొందాలంటే ఏం చేయాలి, ఎలా ఉంటే మనకు జ్ఞానం పెరుగుతుందో ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు సాధన గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు జ్ఞానం గురించి. జ్ఞానంలో మనకు మొట్టమొదట విశ్వాసం ఉండాలి, తర్వాత విచారణ, వినయము, విమర్శ, వైరాగ్యం. మళ్ళీ ఇక్కడ ఈ ఐదింటి గురించి కూడా కొంత తెలుసుకుందాం. విశ్వాసం, మనకు మొట్టమొదట విశ్వాసం ఉండాలి. ఎవరి మీద విశ్వాసం ఉండాలి? గురువు పైన. గురువు పైన విశ్వాసం ఉండాలి. ఎందుకంటే గురువే చెప్పాడు కదా నీవు దైవమని. మనకు తెలుసా? మనం మామూలు మానవులు అనుకున్నాం, కానీ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత గురువు ఏం చెప్పాడు? నువ్వే దైవం అని చెప్పాడు. మరి అప్పుడు ఆ గురువు చెప్పిన మాటను నమ్మి మనం సాధన చెయ్యాలి. అంతేకాకుండా ఆ గురువు మాట మీద మనం ఆ విశ్వాసం ఉంచితే కనుక ఆ మార్గం గుండా మనం ప్రయాణం చేయగలుగుతాం. మన జ్ఞానము పెరుగుతుంది. గురువు మీద విశ్వాసాన్ని ఉంచితే మరి ఎలా ఉంటుంది అనే విషయానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. మనందరికీ రామదాసు సినిమాలో శబరిమాత గురించి తెలుసు కదా, రాముడి శబరి గురించి తెలుసు కదా. ఆమె పరమాత్మని యొక్క దర్శనం కోసం ఎంతో ఆమె ఆసక్తి చూపించేది. అయితే ఆమె మొట్టమొదట మాతంగి మహర్షి ఆశ్రమంలో తను అక్కడ ఉండేది. ఆ మాతంగి మహర్షికి సేవలు చేస్తూ ఉండేది. మళ్ళీ వాళ్ళంతా ఆ మహర్షులంతా రోజు ధ్యానం చేసి ఆ జ్ఞానాన్ని సత్సంగాన్ని అవన్నీ చేస్తుంటే అవన్నీ విని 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 ఈమెకు కూడా ఆ భగవంతుని దర్శించాలని కోరిక పుట్టి మహర్షిని అడిగిందంట, స్వామీజీ మరి నాకు కూడా ఆ భగవంతుని దర్శనం కలుగుతుందా, మరి నాకు ఆ శక్తి ఉందా అని అడుగుతుందంట. అడిగితే అప్పుడు మహర్షి గారు నీకు కూడా అవుతుంది, మరి నీకు రాముడి రూపంలో అవుతుంది అని చెప్పాడంట. అంటే ఎందుకు ఆ మాట చెప్పాడు అంటే పరమాత్మనికి రూపం లేదు కదా, కాబట్టి ఏదో ఒక రూపంలో అయితేనే మనం నమ్ముతాము కదా. అందుకని ఆమెకు ఏం చెప్పాడంటే రాముడి రూపంలో నీకు ఆ భగవంతుని దర్శనం కలుగుతుందని చెప్తే ఆ మాట కోసం ఆమె నిరీక్షించింది, విశ్వాసంతో ఉంది కాబట్టి ఆమె ఏమంటారు, ఆమె శరీరాన్ని చాలించే లోపల ఆ భగవంతుని యొక్క ఆ పరమాత్మ యొక్క దర్శనం కలిగింది. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఏం చేయాలి, మనమే భగవంతులమని చెప్పిన ఆ గురువు మాటను నమ్మి మనము భగవంతులిలాగా ప్రవర్తించాలి. మనం ఇన్ని రోజులు మానవ జీవితంలో మామూలు మానవులుగా ప్రవర్తించిన మనము ఈర్ష, అసూయ, ద్వేష, రాగద్వేషాలతో ఇవన్నిటితో అరిషట్ వర్గాలతో ఇన్ని రోజులు జీవించాం. ఇప్పుడు పరమాత్మని యొక్క లక్షణాలు దయ, కరుణ, జాలి ఏవైతే ఉన్నాయో వాటిని మన జీవితంలో ఈ ఆధ్యాత్మిక జీవితంలో పెంపొందించుకుంటూ ప్రవర్తించుకుంటూ ఆ పరమాత్మని యొక్క దర్శనం కోసం, ఆ పరమాత్మను తెలుసుకోవడం కోసం మనం నిరంతర సాధన చేయాలి. అప్పుడే మనం ఈ జ్ఞానపరంగా ఎదుగుతాం. ఓకే, నెక్స్ట్ విచారణ. ఇక్కడ ప్రతి మాటను విచారణ చేస్తుండాలి. ఎందుకు? పత్రిగారు మీరే దేవుళ్ళు, మనమే దేవుళ్ళం అని చెప్పాడు. ఇక్కడ శరీరము కాదు, మనసు కాదు, ఈ రెండు ఈ జన్మకు సంబంధించినవి. ఆత్మ ఒకటే ఈ జన్మలో ఉంటుంది, గత జన్మల్లో ఉంది, మరు జన్మలో కూడా ఉంటుంది. మరి ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది?
అంటే ఆ పరమాత్మ నుంచి వచ్చింది. కాబట్టి నేను పరమాత్మ స్వరూపమే అని నీవు ఎప్పుడైతే తెలుసుకుంటావో, నీకు గురువు చెప్పాడో దాని గురించి నువ్వు విచారణ చేయాలి. నేను శరీరం కాదు ఆత్మను అనేది ఆ విచారణ చేస్తే తెలుస్తుంది. గురువు చెప్పిన మాటను విచారణ తెలిస్తే తెలుస్తుంది. ఎంతో జాగ్రత్తగా వీటన్నిటినీ మనం విచారణ చెయ్యాలి. మరి రమణ మహర్షి ఎప్పుడూ చెప్తుంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళకు ఇంకొక మాట లేదు, నిన్ను నువ్వు తెలుసుకో, అంతకంటే ఇంకో మాట మాట్లాడేవాడు కాదు. ఎన్ని చెప్పినా ఈ జనాలు ఏదో ఒకటి అంటారని ఆయనకు ముందే తెలుసు. కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకో, ఇంతకంటే ఎక్కువ మాట్లాడేవాడు కాదు. నిన్ను నువ్వు తెలుసుకుంటే అంత ఈజీగా తెలిసేది కాదు. మనం అదే ప్రాపంచిక జీవితంలో నిన్ను నువ్వు తెలుసుకుంటే ఏం చెప్తాము? నన్ను నేను తెలుసుకునేది ఏమిటి, పలానాయన బిడ్డను, పలానాయన భర్తను, పలానాయన కోడల్ని, ఇదే చెప్పుకుంటాం కదా, మన ఇంటి పేరుతో సహా చెప్తాం. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత ఇంటి పేరు లేదు, భర్త పేరు లేదు, తండ్రి అత్త పేరు లేదు, మామ పేరు లేదు, ఏది లేదు. కేవలం నేను ఆత్మను, నేను భగవంతుణ్ణి. అదే విషయాన్ని తెలుసుకోమంటున్నారు రమణ మహర్షి గారు, అదే విషయాన్ని తెలుసుకోమంటున్నారు పత్రి గారు. కాబట్టి మనకు తెలిసిన ఈ జ్ఞానం గురించి మనం విచారణ చెయ్యాలి. నెక్స్ట్ వినయం. ఇక్కడ గురువు దగ్గర మనం వినయంగా ఉంటే మనం ఎంతో జ్ఞానాన్ని పొందుతాం. ఇక్కడ అహంకారం ఏ మాత్రమూ ఉండొద్దు. మనకు తెలుసు మహాత్ములు చెప్పినటువంటి ఉపనిషత్తుల్లో ఏం చెప్పినారు? అహంకారికి ఆత్మజ్ఞానం అబ్బదు. అహంకారం ఉన్నవాడు ఎవరు చెప్పిన మాటలు వినడానికి ఆసక్తి చూపించడు. అసలు గురువు చెప్పే మాటలు కూడా వాడికి అర్థం కాదు. ఎవరికి? ఒక అహంకారికి. అందుకే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఏదైనా ఒక క్లాసు వింటున్నామంటే నాకేమీ తెలియదు, నేను తెలుసుకోవడానికి ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాను, ఒక జీరో మైండ్తో, ఒక తెల్లని పేపర్ ఎలా ఉంటుందో మన మైండ్ను కూడా అలా ఉంచుకొని గురువు ద్వారా విన్నటువంటి జ్ఞానాన్ని వినయంగా ఎప్పుడైతే వింటామో అప్పుడు మనకి ఏవి అవసరమో ఆ విషయాలు, ఆ మాటలు మనకు అందుతాయి.
మనకేంటి, ఒక్క విషయం తెలిస్తే మనకెంతో అహంకారంతో విర్రవీగుతాం. చాలాసార్లు మనకు తెలియకుండానే మనం చెప్పేస్తుంటాం, అనేస్తుంటాం, మాట్లాడేస్తుంటాం. కాబట్టి అది కాదు. ఎప్పుడైతే గురువు దగ్గర మనం వినయంతో ఉంటామో అప్పుడే మనం జ్ఞానపరంగా ఎదుగుతాం. నెక్స్ట్ విమర్శన. ఇక్కడ విమర్శన అంటే ఎదుటి వ్యక్తిని విమర్శించడం కాదు, మనలో ఏ చెడు గుణాలు ఉన్నాయి వాటిని విమర్శిస్తుండాలి. అంటే వాటిని మనలో నుంచి ఆ చెడు గుణాలను బయటికి పంపించేస్తుండాలి. ఎదుటివారి గురించి ఎప్పుడూ మనం మాట్లాడకూడదు. మనకు సమయం దొరికిందంటే ఏం చేస్తాం? ఎదుటి వ్యక్తి గురించి ఏం మాట్లాడదాం, ఏమి విమర్శిద్దాము అనే ఆలోచనే ఉంటుంది. అలా కాకుండా మనలోని గుణాలను మనం మార్చుకోవాలి. ఎదుటి వ్యక్తి గుణాలను కాదు, మనలో ఏ చెడు గుణాలున్నాయి, ఎలాంటి సరికాని గుణాలున్నాయి, వాటన్నిటినీ మనం తీసేయాలి. తీసేస్తేనే మనకు మంచి గుణాలు అలవాటు అవుతాయి. నేను కరెక్ట్, అంతా కరెక్ట్, నేను నాలో అన్నీ మంచిగా ఉన్నాయి అని మనం అనుకున్నప్పుడు ఇంకా నీలో చెడు గుణాలు ఏవి ఉన్నాయి తెలియదు, నువ్వు ఏవి సరి చేసుకోవాలో కూడా నీకు తెలియదు. కాబట్టి విమర్శ దేంట్లో ఉండాలంటే మన గుణాలను సరి చేసుకునే దాంట్లో విమర్శ ఉండాలి. నెక్స్ట్ వైరాగ్యం. వైరాగ్యము ప్రాపంచిక విషయాల్లో మనం కోరికలను ఆపుకుంటూ ఉండాలి, దాంట్లో రావాలి వైరాగ్యం. ఎందుకంటే ఆ ప్రాపంచిక జీవితం అశాశ్వతం, ప్రాపంచిక భోగాలు అశాశ్వతం. కాబట్టి ప్రాపంచిక విషయాల్లో మనకు వైరాగ్యం రాకపోతే భగవంతుడి గురించి మనం అసలు తెలుసుకోలేం, అంతే కదా. ఇంకెప్పుడు దాంట్లో మీదే కోరుకుంటే ఇంకా ఆధ్యాత్మికంలో ఆ భగవంతుని మీద మనకు ఎలా ఉంటుంది? ఏమీ ఉండదు. పరమాత్మ మీద మనకు ఇష్టం కావాలి అంటే అక్కడ కాస్త వైరాగ్యాన్ని పెంచుకుంటూ ఉండాలి. మరి మనం ఎప్పుడు కూడా ధ్యానం ఎందుకు చేస్తున్నాము అనే విషయానికి వస్తే ఆ భగవంతుణ్ణి తెలుసుకోవడానికే అనేది ఆ పాయింట్ గుర్తుంచుకొని ధ్యానం చేయాలి. కానీ మనమంతా ఎందుకు చేస్తాం ధ్యానం? శారీరకంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, మా కోరికలన్నీ తీరాలి. చాలా మటుకు వీటి కోసమే ధ్యానాన్ని ఉపయోగించుకుంటారు. దానికోసం ధ్యానాన్ని ఉపయోగించొద్దు. ఆ భగవంతుని యొక్క దర్శనం కోసమే మనం ఈ ధ్యానాన్ని చేయాలి. కోరికలు పెట్టి, సంకల్పాలు పెట్టి ఇవన్నీ చేస్తే మనం ఆ భగవంతుని తెలుసుకోవడానికి, చేరుకోవడానికి మనకు శక్తి సరిపోదు, ఫలితం కూడా ఉండదు. చూడండి, దీనికి పుట్టపర్తి సాయిబాబా గారు చక్కటి ఉదాహరణ చెప్పాడు. ఏంటి అంటే, ఒక దేశంలో ఒక రాజు ఉన్నాడంట. రాజు ప్రజలు ఉంటారు కదా రాజ్యంలో, ఏం చేశాడంటే, ఈ ప్రజలంతా ఎలా ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు ఇంతవరకు సరిగ్గా జీవిస్తున్నారు అని వీళ్ళ యొక్క జ్ఞానాన్ని కనుగొందామని చెప్పేసి ఏమని ప్రకటించాడంట, నా రాజ్యంలో ఉన్న వస్తువులన్నీ మీకు ఏవి కావాలంటే అవి ఒక్కొక్కటి, ఒక్కొక్కటి కాదు, మీకు కావలసినవన్నీ తీసుకెళ్ళండి, ఒక్కొక్కటి కూడా కాదు, మీకు కావలసినవన్నీ తీసుకెళ్ళండి అని చెప్తాడంట. చెప్తే అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళకి ఇష్టాలకు ఉన్నవన్నీ ఒకరు ఒకరు తీసుకెళ్తున్నారంట. తీసుకెళ్ళిన తర్వాత అందులో ఒకే ఒక అమ్మాయి మాత్రం, ఈ వస్తువులు ఏవి నాకు వద్దు, నాకు రాజుగారే కావాలి అని రాజుగారు చేయి పట్టుకుందంట. ఇక్కడ రాజుగారు చేయి పట్టుకుంటే వస్తువు తీసుకుంటే ఒకటే వస్తుంది. అదే రాజుగారు చేయి పట్టుకుంటే రాజు వస్తారు, రాజ్యంలో ఉన్న వస్తువులన్నీ తనవే అవుతాయి అని ఆ అమ్మాయికి తెలుసు. కాబట్టి ఆమె ఏం చేసింది, రాజుగారి చెయ్యే పట్టుకుంది. అలాగే మనం కూడా ఈ ప్రాపంచిక జీవితంలో ఉన్నటువంటి బుడిబుడి వాటి కోసం, అశాశ్వతమైన వాటి కోసం ఈ జన్మలోనే వాటిని మనం వదిలేస్తాం, అంతే కదా. మన జన్మ ఉన్నంత వరకే అవి ఉంటాయి, తర్వాత అవి వెళ్ళిపోతాయి. ఆ భగవంతుణ్ణి కాకుండా వీటన్నిటి కోసం ప్రాకులాడినన్ని రోజులు మనకెప్పుడూ దుఃఖమే ఉంటుంది, శాంతి అనేది ఉండదు. అలా కాకుండా ఆ భగవంతుణ్ణే మనం తెలుసుకుంటే ఈ సృష్టి అంతా మనదే కదా కదా. అందుకే మనం ఆ భగవంతుని కోసం మనం తపన ఉండాలి, ఆ భగవంతుని తెలుసుకోవడానికి తపన ఉండాలి, భగవంతుని కోరుకోవాలి. భగవంతుని కోరుకుంటే సృష్టిలో ఉన్నది ప్రతి ఒక్కటి మనదే అవుతుంది. అందుకే జ్ఞానమున్న వ్యక్తి ఏం చేస్తాడు, సృష్టినే భగవంతుణ్ణే కోరుకుంటాడు. జ్ఞానం లేని అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను కోరుకుంటాడు. జ్ఞానికి అజ్ఞానికి అది డిఫరెన్స్.
ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, మరి మన జ్ఞానం ఎంతవరకు పెరిగింది, మనం జ్ఞానులమా అజ్ఞానులమా అనేది చూస్తే మనల్ని మనం విచారణ ఇప్పుడు తెలుసుకున్నాం మనం అన్నిటినీ కదా. విచారణ, విశ్లేషణ, విమర్శ ఇవన్నీ మనం చూసుకుంటే మనకే అర్థమవుతుంది మనం సృష్టి కోసం వెతుకుతున్నామా, ఈ సృష్టిని సృష్టించిన వాడి కోసం మనం తపన పడుతున్నామా అనే విషయం మనది మనం గమనించుకుంటే తెలుస్తుంది. అందుకే మనం సరి అయిన ధ్యానం చెయ్యాలి, శ్వాస మీద ధ్యాస ధ్యానమే చెయ్యాలి. కాబట్టి సరి అయిన ధ్యానం ఎప్పుడైతే చేస్తామో మనకు చక్కగా ధ్యానం కుదురుతుంది, జ్ఞానాన్ని కూడా పెంచుకుంటాం. ఈ విధంగా మనం ప్రతిరోజు సాధన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాలతో పాటుగా ఆచార సాంగత్యం కూడా ఉంది కాబట్టి మనం దాన్ని వినియోగించుకొని ఆ భగవంతుణ్ణి దర్శించే ప్రయత్నం చేద్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay masters, అందరం ధ్యానంలో ఒక 2 నిమిషాలు కూర్చుందాం.